Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ ట్వంటీ ఎపిసోడ్ ఫ్రెండ్స్. ఆనంద్తో కాసేపు అవి ఇవి మాట్లాడి మీ పిల్లలు లేరా అని అడిగారు అభి కోసం ప్రసాద్. మా అబ్బాయి బయటికి వెళ్ళాడు, ఆ అమ్మాయి రూమ్లో ఉంది, పేరు సింధూజ అని చెప్పాడు ఆనంద్. సురేఖను వైపు చూసి మీరు కూర్చోండి అమ్మా, మీతో మాట్లాడడానికి వచ్చా అని ఫోటో తీసి ఆనంద్ చేతికిచ్చి, తను నా కూతురు, ఈ సంవత్సరం మ్యారేజ్ చేద్దామని అనుకుంటున్నాము. నలుగురితో చెప్పాను మంచి సంబంధం ఉంటే చూడమని, మన కొలీగ్స్లో చాలామంది చెప్పారు అని గ్యాప్ ఇచ్చి ఇద్దరి వైపు చూసి, అందరూ మీ అభిరామ్ గురించి చాలా మంచిగా చెబుతున్నారు, చాలా డీసెంట్ డీసెంట్గా ఉంటాడని, మీ మాట మీరడని, ఈ కాలం అబ్బాయిలా కాకుండా ఆనంద్ గారిలా చాలా నిజాయితీపరుడని చెప్పారు. మీ పద్ధతి నాకు తెలిసే నా బిడ్డను మీ ఇంటికి ఇవ్వాలనిపించింది, సంబంధం అనడానికి వచ్చాను అని తను ఎందుకు వచ్చింది బయటపెట్టాడు ప్రసాద్. షాక్ అయ్యారు ప్రసాద్ ప్రపోజల్కి ఆనంద్, సురేఖ. అవును ఆనంద్ గారు, మీరే అలా ఉంటే మీ పెంపకం ఇంకెంత అద్భుతంగా ఉంటుందో గెస్ చేయలేను. ఒకరు చెప్పాలా ఏంటి నాకు అని నవ్వి, మీ పిల్లల రత్నాలని తెలిసే ఒక ఆడపిల్ల తండ్రిగా స్వార్థంగా ఆలోచించి వచ్చాను. నా కూతురు బంగారు భవిష్యత్తు మీలాంటి ఉత్తమమైన వాళ్ళ చేతిలో పెడితే భద్రంగా ఉంటుందని అన్నాడు ప్రసాద్. ఆ మాటలు వినగానే ఆనంద్ ఆనందంతో కూడిన గర్వంతో ఛాతి నాలుగు అంగుళాలు వెడల్పయింది. అంతే కదా మరి, మన బిడ్డల నడవడికి తల్లిదండ్రులు గుర్తింపు తెస్తుంది. అది మంచిదైతే ఇలా గర్వం కలుగుతుంది, చెడ్డదైతే భరించలేని బాధ కలుగుతుంది. కానీ కానీ అంటూ నసిగారు. ఏంటి ఆలోచిస్తున్నారు? అభిరామ్ ఏమంటాడనా? నో ప్రాబ్లం, అతని ఇష్టంతోనే ముందుకు వెళ్దాం. కలిసి బ్రతికేది వాళ్ళు, మన వాళ్ళ ఇష్టాన్ని గౌరవించాలి. ఆనంద్ గారు, నాకుంది ఒక్కగానొక్క కూతురు, నా యావదాసి తందే. అలాగే అభి ఏదో కంపెనీ స్టార్ట్ చేస్తాడని తెలిసింది. ఆ కంపెనీకి కావాల్సిన అమౌంట్ అంతా నేనే ఇస్తా. అదేంటి కట్నం ఇస్తాడంటున్నాడు, నేను ఎలాంటి ఆశించను కదా అనుకోవచ్చు అంటూ ఆనంద్ మనసు చదివినట్లు చెప్తూ, మన పిల్లలు బాగుంటే అదే మనకు సంతోషం, అందుకే చెప్పాను, అంతే, తప్పుగా భావించొద్దు అన్నాడు ప్రసాద్. అయ్యో పర్వాలేదు, ఇందులో తప్పేముంది, మీరు మాట్లాడింది కూడా వాస్తవమేగా అని మా అభి అభిప్రాయం తెలుసుకొని మీకు ఇన్ఫామ్ చేస్తానండి అన్నాడు ఆనంద్. అంతలో సింధు డాడ్ అంటూ వచ్చింది బయటకు. వాళ్ళు ఎవరో ఉండడంతో సైలెంట్గా తల్లి పక్కన నుంచుంది. తనే మా పాప చెప్పారు ఆనంద్. నమస్తే అంకుల్ అని రెండు చేతులు జోడించింది. అది చూసిన ప్రసాద్ ముచ్చట వేసి సంతోషంగా గాడ్ బ్లెస్ you baby అని స్నేహను తలుచుకున్నాడు. ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేస్తే మొక్కుబడిగా హాయ్ అంటుందంతే. ఇది కానీ నా నీరజ్ చూస్తే పిల్లల్ని ఎలా పెంచాలో నాకు గంట క్లాస్ పీకుతుంది. మర్యాద మనల్ని ఎలా ఉంటాయో సింధుని చూసి నేర్చుకోమని స్నేహకు రెండు గంటల క్లాస్ పీకును అని లోలోనే నిట్టూర్చి, నిన్ను చూస్తుంటే నా కొడుకు లేడని ఇప్పుడు బాధ కలుగుతుంది. కొడుకుంటే ఈ బంగారు బొమ్మను నా ఇంటి మహాలక్ష్మి చేసుకుని తీసుకుపోదును అని నవ్వాడు సింధుని చూసి ప్రసాద్.
ఆనంద్ చిన్నగా నవ్వాడు అతని మాటలకు. అందరికీ చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. లంచ్ టైంకి వచ్చాడు అభి. ఇంటికి హుషారుగా హాయ్ మా, ఫ్రెష్ అయి వస్తా అని విజిల్ వేసుకుంటూ వెళ్ళాడు. సింధు చాలా కోపంగా ఉంది. ఎందుకంటే స్నేహ ఫోటో చూసి నచ్చలేదని తల్లితో వాదం పెట్టుకుంది. అందం కొరుకు తింటామా, అయినా అందంగానే ఉంటుందిగా, నీకెందుకు నచ్చలేదు అని తిట్టిపోసింది సురేఖ. సింధు అలా కూర్చుంది. అమ్మయ్య, ఇంట్లో ఒక వికెట్ డౌ స్నేహ విషయంలో. ఫ్రెష్ అయి వచ్చి బొంగమూతి పెట్టుకుని కూర్చున్న చెల్లిని చూసి, ఏంటే కోతి అలా పెట్టావు హనుమంతుని మూతలా అని నెత్తిన ముట్టాడు అభి. అయినా ఏం మాట్లాడలే సింధు. ఇదేంటి ఏదైనా చిన్న మాట అంటే వెంటనే కౌంటర్ వేస్తే గానీ నిద్రపోదు అనుకుని ఆశ్చర్యపోతూ ఏమైందిరా అని లాలనగా అడిగాడు అభి. అది అన్నయ్య అని చెప్పబోయింది. ఏయ్ నోర్మి మూసుకుని తిను, ఆరింద వేషాలు వేయకు అంటూ గద్దించింది సురేఖ. ఉరిమి చూస్తూ ఏదో తిన్నా అనే పెరుగు తిని విసురుగా వెళ్ళిపోయి డోర్ the దడేలు వేసుకుంది కోపంతో. చూసారా దీని పొగరు, ఇదంతా మీరు పెట్టిన గారమే అంటూ ఆనంద్ గారి మీద గయ్యమని పడింది సురేఖ. మామ్ వదిలే చిన్నపిల్ల అన్నాడు అభి. సైలెంట్గా లంచ్ చేసి సోఫాలో కూర్చున్నాడు. సురేఖ అన్నీ సర్ది వచ్చి అభితో మాట్లాడడానికి ప్రసాద్ ఇంటికి వచ్చే వరకు కా కాలు కాలిన క్యాట్లా వాక్ చేస్తూనే గోళ్ళను తినేస్తుంది ఆత్రపు పక్షి స్నేహ. ఎందుకో అలా తిరిగి ఫ్లోర్ని పాడు చేస్తావు, ఆ తిరిగేదేదో బయటికి పోయి తిరుగు, ఒంట్లో ఉన్న బలుపన్నా కలుగుతుంది అని తిట్టింది నీరజ. మామ్ నువ్వు నాకు అమ్మవా లేక శత్రువా, ఎప్పుడు చూడు ఏదో ఒకటి గుణుగుతూనే తృప్తి ఉండదా అని అరిచి, నా టెన్షన్ నీకు నవ్వులాట్లా ఉందే అని బుసలు కొడుతూ అడిగింది. నీరజ, నీ పనులు సక్రమంగా ఉంటే నా మాటలు తినగా ఉంటాయి. నేను శత్రువుని కాదు, దారి తప్పి నడుస్తున్న బిడ్డను దారిలో పెట్టి మంచి చెడ్డలు నేర్పే తల్లిని, అది గుర్తుపెట్టుకో అంది అంతే కోపంగా నీరజ. ఏదో తెలియక ఇంటర్లో చిన్న తప్పు చేశాను, దాన్ని మనసులో పెట్టుకుని సాధించడం ఏం బాలేదు మామ్ అంది స్నేహ. ఏంటి చిన్న తప్ప? ఒక అమ్మాయి ప్రాణాల మీద తేవడం నీ దృష్టిలో చిన్న తప్పు ఏమో, కానీ నా దృష్టిలో మహాపాపం అంది కోపంగా నీరజ. ఓకే లీవ్ it, ఇంకా దాని గురించి మళ్ళీ ప్రస్తావిస్తే నువ్వు నాలో ఇంకో స్నేహం చూస్తావు, మైండ్ it అంటూ కోపంగా వెళ్ళిపోయింది. నీరజ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయి షాక్తో స్నేహించిన వార్నింగ్కి. ప్రసాద్ రావడం, అక్కడ జరిగింది చెప్పడం అంతా విని ఆనంద్ కుటుంబ పరిస్థితులు ఒక అవగాహనకు వచ్చి, ఎంతో హుందైన ఫ్యామిలీ అయితే ఇలాంటి కొరువు దెయ్యం ఆ ఇంట్లో మంటే పెడుతుంది, కాపురం మాట దేవుడెరుగు అనుకుంది నీరజ. సిరివాళ్ళు లంచ్ చేశాక చెస్ బోర్డు తెచ్చి, మాము చెస్ ఆడదాం, నువ్వు నేను ఒక టీం, అత్తాలుడు ఒక టీం అంది. అబ్బచ్చా, దొంగాట ఆడి గెలిచేద్దామనే మీ ప్లాన్ కదా అన్నాడు సన్నీ. రే మేము ఆడి గెలుస్తాం అంతేగాని దొంగలా ఆడవలసిన అవసరం మాకు లేదురా, బుర్ర తక్కువ సన్నాసి అంది సిరి సన్నీని కొడుతూ. ఏయ్ వాడిని కొడితే తంతా నిన్ను చెప్తున్నా అంది సుహానా. చూడత్తా ఈ డెవిల్కి పొగరెక్కువైంది గారంగా అని ఒడిలో దూరాడు సన్నీ.
బ్రెయిన్ లేదని ఒప్పుకోవుగాని అత్తకు కంప్లైంట్ మాత్రం బాగా ఇస్తావే అంటూ బోర్డు సర్దాడు రవీంద్ర. సిరి నవ్వుతూ అచికచిగా అంటూ సంకలు గుద్దుకుంటూ వెక్కిరించింది. డాడ్ నాకు బ్రెయిన్ ఉందని నిరూపిస్తా ఈరోజు, గేమ్లో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అని రోసంగా ఎర్రగా కందిన కందగడ్డలా మొహం పెట్టుకుని సన్నీ. ఇది కరెక్ట్, నువ్వు సైలెంట్గా చూస్తూ ఉండు వాడు ఆడేది అన్నాడు హరీష్. నిజమే అంటూ వంతపాడారు హేమ, సుహానా. సరే వాడికే ఓట్లు అనుకూలంగా ఉన్నాయిగా కానివ్వండి అని బంగారం గెలుపు నీదే ఆడు చెప్తా, అత్తాలుడికి గోరోజనం దిగాలి దెబ్బకు ఈ రోజుతో అంటూ పూసింగిచ్చాడు రవీంద్ర. ఇంట్రెస్ట్ గేమ్ సాగుతుంది. సన్నీ ఎక్కడ తగ్గకుండా ఆడుతున్నాడు. సిరి రాంగ్ స్టెప్ వేసేటప్పుడు రవీంద్ర చెప్పబోతే సుహానా నోర్ముయ్ అంటూ ఒకటి పీకేది. అక్కను గుర్రుగా చూసేవాడు. సిరిని అన్ని వైపులా లాక్ చేసేసి చెక్ మేట్ చెప్పాడు సన్నీ. మాము అంది బేలగా చూస్తూ. రవి దానికి హెల్ప్ చేస్తే చంపేస్తా, ఓటమి ఒప్పుకొని పది గుంజీలు తీయమని నీ బంగారాన్ని అంది ఆర్డర్ వేస్తూ సుహానా. సిరి ఉక్రోషంగా బోర్డు ఎత్తేసి పడేసింది. ఇదే నీ టాలెంట్, నీ మాము లేకపోతే తమరు పెద్ద బండి సున్నా అంటూ వెక్కిరించారు సన్నీ. నా మాము ఉండగా గెలుపెప్పుడు నా నా వెంటే ఉంటుంది. గెలిచా అని గంతులు వేయకు, ఓటమి విజయానికి తొలిమెట్టు అని కదా మాము అంది సిరి. అవును బంగారం, నిన్ను గెలిపించడానికి ఏదైనా చేస్తా అంటూ సైడ్ హగ్ ఇచ్చాడు రవీంద్ర. ఇదే కొన్ని రోజుల్లో రవీంద్ర నిజం చేయబోతాడని అప్పుడు తెలియదు వాళ్లకు. కింద పడ్డా మాదే పై చేయని బొకాయించే వాళ్ళతో వాదం ఎందుకు సన్నీ అన్ని మూతి తిప్పుతూ సుహానా. సోఫాలో కూర్చున్న అభి పక్కన కూర్చుని మాటల్లో పెట్టింది. ఆనంద్ వాళ్ళని చూసి అడుగు అంటూ సైగ చేశారు. కన్నా అని పిలిచింది. హా చెప్పు మామ్ అన్నాడు టీవీ ఛానల్ మారుస్తూ. అది అది నసిగి అదే నువ్వు ఎవరైనా లవ్ చేసావా అడిగింది అడగలేక అడుగుతూ సురేఖ. ఇదేంటి ఎలా అడుగుతుంది, సిరి మ్యాటర్ లీక్గా అయిందా అనుకుంటూ చూసి ఏం చెప్పాలో తెలియక లేదు మామ్ అంటూ నోరు జారాడు. అంతరాత్మ టింగిని ప్రత్యక్షమై రే నిన్ను తగలయ్యా, అమ్మ అడిగితే లేదని చెప్పి చేస్తావే అంటూ తిట్టదండక మొదలుపెట్టింది. షూ నువ్వు నోరుముయ్ కాసేపు అని కసిరి దాన్ని నోరు మూయించాడు అభి. సురేఖ సంతోషంగా నేను చెప్పానా మీతో నా కొడుకు గోల్డ్ అని, వాడికి లవ్వు గివ్వు లేవని అని ఆనందంతో చిందేసినంత పని చేసింది. ఆవిడ సంతోషం దేనికో అర్థం కాక తెల్లమొహం వేసుకుని చూస్తున్నాడు అభి. కొడుకు చూపులు పసిగట్టి ఆనంద్ గొంతు సవరించుకుని, అభి నీకో పెళ్లి సంబంధం వచ్చింది, ఇందాకే వచ్చి మాట్లాడి వెళ్ళారు అని ప్రసాద్ చెప్పినవి అన్నీ చెప్పి నీకు ఇష్టమైతే చూద్దామన్నారు ఆనంద్. అంతరాత్మ చచ్చావు పో అంటూ నెత్తిన చేతులు పెట్టుకుని పెద్ద పోటుగాళ్ళ లేదు మామ్ అని వాగావు, ఇప్పుడు చూడు ఏమైందో, నాకు ఇష్టం లేదని చెప్పు త్వరగానే భుజాన్ని గీకి పోరు పెట్టింది. నువ్వు నోరు మూసుకునుండు అని. నో డాడ్, నాకు ఇష్టం లేదు, నేను అప్పుడే పెళ్లి చేసుకోను అన్నాడు అభి. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని సంతోషంతో తీన్మారాడింది అంతరాత్మ. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.